సమూయేలు రెండవ గ్రంథం హీబ్రూ బైబిల్ మరియు క్రైస్తవ పాత నిబంధనలోని ఇశ్రాయేలు చరిత్ర గ్రంథాలలో ఏడవ పుస్తకం. మొత్తం అధ్యాయాలు మరియు వచనాలు. సమూయేలు రెండవ గ్రంథంలో ఇరవై నాలుగు అధ్యాయాలు మరియు ఆరు వందల తొంభై ఐదు వచనాలు ఉన్నాయి. పదాల సంఖ్య హీబ్రూలో దాదాపు తొమ్మిది వేల ఐదు వందలు పదాలు ఉన్నాయి. ఆంగ్ల అనువాదంలో సుమారు పదమూడు వేలు పదాలు ఉన్నాయి. వ్రాసిన తేదీ రచన యొక్క ఖచ్చితమైన తేదీ తెలియదు, కానీ ఇది క్రీస్తుపూర్వం తొమ్మిది వందలు మరియు ఏడు వందలు మధ్య వ్రాయబడిందని నమ్ముతారు. సాధ్యమైన రచయితలలో దావీదు పాలనలో ప్రవక్తలైన నాతాను మరియు గాదు ఉన్నారు. తెలుగులో ఇరవై ఆరు పేజీలు చదివితే మూడు నుండి నాలుగు గంటల సమయం పట్టవచ్చు. వింటే పది నిమిషాలలోపు కొంత అవగాహన అవుతుంది. ఒకటో అధ్యాయంలో సౌలు మరియు యోనాతానుల గురించి దావీదు విచారించడం. David mourns about Saul and Jonathan. అంశం తన శత్రువుల పట్ల దావీదు విలపించడం వలన దావీదు యొక్క వ్యక్తిత్వం మరియు నాయకత్వ లక్షణాలు ప్రదర్శించబడుతున్నాయి. రెండో అధ్యాయంలో దావీదు యూదా రాజు అవుతాడు. David becomes king of Judah. ముఖ్య వచనం దావీదు యూదా రాజుగా అభిషేకించబడటంతో అతని పాలన ప్రారంభమవుతుంది. మూడో అధ్యాయంలో అబ్నేరు దావీదు వైపునకు మల్లడం మరియు ఇష్బోషెతు పాలన. Abner's defection and Ish-Bosheth's rule. ముఖ్య వచనం ఇష్బోషెతు పాలన బలహీనపడటం మరియు అబ్నేరు దావీదు వైపుకు పోవడం. నాలుగో అధ్యాయంలో ఇష్బోషెతు హత్య మరియు దావీదు ప్రతిస్పందన. Ish-Bosheth's murder and David's response. అంశం ఇష్బోషెతు హత్యకు ప్రతిస్పందనగా దావీదు యథార్థతగా న్యాయంగా ప్రవర్తించడం. ఐదో అధ్యాయంలో దావీదు ఇశ్రాయేలు రాజు అవుతాడు. David becomes king of Israel. అంశం ఇశ్రాయేలు ప్రజలందరిపై దావీదు రాజుగా అభిషేకించబడటం, తెగలను ఏకం చేయడం. ఆరో అధ్యాయంలో ఒడంబడిక మందసం, the Ark of the Covenant. ఇతివృత్తం దేవుని పట్ల తనకున్న భక్తిని ప్రదర్శిస్తూ నిబంధన మందసాన్ని యెరూషలేముకు తీసుకురావడానికి దావీదు చేసిన ప్రయత్నాలు. ఏడో అధ్యాయంలో దావీదుతో దేవుని ఒడంబడిక, God's covenant with David. ఇతివృత్తం శాశ్వత రాజవంశం గురించి దావీదుకు దేవుడు ఇచ్చిన వాగ్దానం, దావీదు వారసత్వాన్ని స్థాపించడం. ఎనిమిదో అధ్యాయములో దావీదు సైనిక విజయములు, David's military victories. ఇతివృత్తము దావీదు సైనిక విజయములు మరియు ఇశ్రాయేలు భూభాగ విస్తరణ. తొమ్మిదో అధ్యాయములో దావీదు మరియు మెఫీబోషెతు, డేవిడ్ అండ్ మెఫీబోషెత్. ఇతివృత్తము మెఫీబోషెతు పట్ల దావీదు దయ, తన విశ్వాస్యతను మరియు కరుణను ప్రదర్శించెను.
పదో అధ్యాయంలో అమ్మోను అరాములతో యుద్ధం, War with Ammon and Aram. ఇతివృత్తం దావీదు తన నాయకత్వాన్ని ప్రదర్శిస్తూ అమ్మోను, అరాములపై సాధించిన సైనిక విజయాలు. పదకొండో అధ్యాయంలో దావీదు మరియు బత్షెబా, డేవిడ్ అండ్ బాత్షీబా. ఇతివృత్తం బత్షెబతో దావీదు చేసిన పాపం అతని పాలనలో ఒక మలుపును తీసుకుని వస్తుంది. పన్నెండో అధ్యాయంలో నాతాను ఉపమానం మరియు దావీదు పశ్చాత్తాపం, Nathan's parable and David's repentance. అంశం దావీదు తన పాపంతో ఎదుర్కొన్న సంఘటన మరియు తదనంతర పశ్చాత్తాపం. పదమూడో అధ్యాయంలో అమ్నోను మరియు తామారు, ఆమ్నోన్ అండ్ తమర్. అంశం దావీదు తన కుమారులను క్రమశిక్షణలో పెట్టకపోవడం వల్ల అమ్నోను పాపానికి మరియు అబ్షాలోము ప్రతీకారానికి దారితీసిన పరిణామాలు. పద్నాలుగో అధ్యాయంలో అబ్షాలోము తిరిగి రావడం, Absalom's return. ఇతివృత్తం అబ్షాలోమును యెరూషలేముకు తిరిగి తీసుకురావడానికి యోవాబు చేసిన ప్రయత్నాలు మరియు దావీదు అయిష్టంగా అంగీకరించడం. పదిహేనో అధ్యాయంలో అబ్షాలోము తిరుగుబాటు, Absalom's rebellion. ఇతివృత్తం దావీదుపై అబ్షాలోము తిరుగుబాటు తండ్రిగా మరియు నాయకుడిగా దావీదు బలహీనతలను హైలైట్ చేస్తుంది. పదహారో అధ్యాయంలో దావీదు పారిపోవడం, David's flight. ఇతివృత్తం అబ్షాలోము నుండి పారిపోతున్నప్పుడు దావీదు వినయం మరియు దేవునిపై నమ్మకం. పదిహేడో అధ్యాయంలో అహీతోపెలు ఆలోచన మరియు దావీదు ప్రతిఘటన, Ahitophel's counsel and David's counteraction. ఇతివృత్తం అహీతోపెలు ద్రోహం మరియు అబ్షాలోము ప్రణాళికలను అడ్డుకోవడానికి దావీదు చేసిన ప్రయత్నాలు. పద్దెనిమిదో అధ్యాయంలో యుద్ధం మరియు అబ్షాలోము మరణం, The battle and Absalom's death. ఇతివృత్తం దావీదు సైన్యాలకు మరియు అబ్షాలోము తిరుగుబాటుదారులకు మధ్య జరిగిన యుద్ధం ఫలితంగా అబ్షాలోము మరణించాడు. పంతొమ్మిదో అధ్యాయంలో దావీదు దుఃఖం మరియు తిరిగి రావడం, David's grief and return. ఇతివృత్తం అబ్షాలోము మరణం పట్ల దావీదు దుఃఖం మరియు ఇశ్రాయేలులో శాంతిని పునరుద్ధరించడానికి అతను చేసిన ప్రయత్నాలు. ఇరవయో అధ్యాయంలో షేబ తిరుగుబాటు, షీబాస్ రెబెలియన్. ఇతివృత్తం షేబ తిరుగుబాటు మరియు అణచివేయడానికి దావీదు చేసిన ప్రయత్నాలు. ఇరవై ఒకటో అధ్యాయంలో గిబియోనీయులు మరియు రిస్పా, the Gibeonites and Rizpah. అంశం గిబియోనీయుల మనోవేదనలను మరియు రిస్పా ఎదురు చూచిన సమస్యను పరిష్కరించడానికి దావీదు చర్యలు. ఇరవై రెండో అధ్యాయంలో దావీదు స్తుతి గీతం, David's song of praise. అంశం దేవుని విమోచన కోసం దావీదు స్తుతి గీతం మరియు కృతజ్ఞతా గీతం. ఇరవై మూడో అధ్యాయంలో దావీదు చివరి మాటలు, David's last words. ఇతివృత్తం దేవునిపై తనకున్న నమ్మకాన్ని హైలైట్ చేస్తూ దావీదు చివరి మాటలు మరియు నిబంధన.
ఇరవై నాలుగో అధ్యాయంలో దావీదు జనాభా లెక్కింపు మరియు దేవుని తీర్పు. David's census and God's judgment. ఇతివృత్తం దావీదు జనాభా లెక్కింపునకు ఫలితంగా తెగులు రూపంలో దేవుని తీర్పు వచ్చింది.